హల్లెలూయా. దేవుడి నామానికి వందనాలండి. మరియు దైవజనులు పాస్టర్ గారికి నా వందనాలు, కూడి వచ్చిన సేవకులకి నా వందనాలు, సంఘం అంతటికి కూడా నా వందనాలు. అందరూ బాగున్నారండి? హల్లెలూయా చెప్పరా గట్టిగా, హల్లెలూయా. కీర్తనల గ్రంథం 128వ కీర్తన. ఒక మూడు విషయాలు చెప్తాను, షార్ట్కట్లో ఒక మూడు విషయాలు చెప్తాను చూడండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవా మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదింపబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక. ఈ కీర్తనలన్నీ కూడా దావీదు రాస్తున్నారన్నమాట. యాత్ర చేస్తున్నప్పుడు తన ముందు పడిన శ్రమలు అవన్నీ అనుభవించినప్పుడు అక్కడి నుంచి బయటకు వచ్చాక చెరలోంచి తను యాత్ర చేస్తున్నాడు అన్నమాట దేవుడితో. ఆ యాత్ర చేస్తున్నప్పుడు రాసిన కీర్తనలు అన్నమాట ఇవన్నీ. ఎవరిని సూచించి రాస్తున్నాడంటే మనకే రాస్తున్నాడు, సంఘానికి మాట. సంఘం ఎలా ఉండాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎవరికండి? మనుషులు కాదు. యెహోవా యందు భయభక్తులు కలిగి మనం జీవించాలంట. ఆ దేవాతి దేవుడికి మనం భయపడాలి, మనం ఆయన్ని కొనియాడాలంట. నెక్స్ట్, ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. అంటే దేవుడు వాక్యంలో నడిచేవారు ధన్యులు, దేవుడు ఆజ్ఞలను పాటించేవాళ్ళు ధన్యులు, దేవుడు మాట వినేవారు ధన్యులు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడవాలి. ఒక భయమే ఉంటే మనకి సరిపోదు, భక్తి ఉండాలి. దాంతోపాటు ఆయన ఆజ్ఞలు పాటించాలి, ఆయన వాక్యాన్ని పాటించాలి, వాక్యానుసారంగా జీవించాలన్నమాట. వాక్యానుసారంగా జీవిస్తే మనం ధన్యులం. ఎవరి చేత పొందుతున్నాం ఈ మాట? దేవుడి చేత పొందుతాం. ఎప్పుడైతే ఇలా మనం జీవిస్తామో దేవుడు ఏమంటారో తెలుసా? నా ధన్యుడు, ధన్యురాలు, ధన్యుడు. ఈ మాట ఎవరి దగ్గర నుంచి పొందుకోవాలి మనం? ఫస్ట్ దేవుడి దగ్గర నుంచే పొందుకోవాలి. ఈ మాట దేవుడి దగ్గర నుంచి మనం పొందుకున్నాక మనుషులు కూడా మనల్ని అంటారు తెలుసా, వీళ్ళు దేవుడి యందు భయభక్తులు కలిగిన బిడ్డలు, వీళ్ళు దేవుడు వాక్యానుసారంగా జీవిస్తున్నారు, దేవుడు పాదాల దగ్గర గడుపుతున్నారు. ఈ మాట ఎవరి దగ్గర నుంచి వస్తుంది? మనుషుల దగ్గర నుంచి కూడా వస్తుంది. ఫస్ట్ ఎవరైతే దేవుడి దగ్గర నుంచి పొందుకుంటారో ఆ తర్వాత మనుషుల దగ్గర నుంచి కూడా మనకి మెప్పు వస్తుంది అన్నమాట. ఇంకా కిందకి వెళ్తే చూడండి, ఇక్కడ కుటుంబానికి ఆశీర్వాదం అన్నమాట. ఇది కుటుంబానికి చెప్తున్నారు దేవుడు, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉంటుంది. ఒక పురుషుడు దేవుడి యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు తన వాక్యానుసారంగా ప్రార్థనాపూర్వకంగా జీవిస్తున్నప్పుడు, భర్త అనే వ్యక్తి దేవుడికి లోబడినప్పుడు కుటుంబం ఎలా ఉంటుందంట? భార్య అంటే ఫలించు ద్రాక్షావల్లిలా ఉంటుందంట. ద్రాక్షావల్లిని తీసుకొచ్చి ఎక్కడ తెరిచారని తెలుసండి? దేవుడి సన్నిధిలో చేర్చారు. ఎందుకంటే ప్రతి నెల మీకు మొదటి వారం ఇస్తారనుకుంటా ప్రభు బల్ల. ఏం తీసుకుంటాం మనం? ఆయన రక్తాన్ని, ద్రాక్షారసాన్ని తెచ్చి ఆయన రక్తంగా మనకి ఇస్తున్నారు. అంటే శ్రేష్టమైంది. నీ భార్య ఎలా ఉంటుందంటే నీ దగ్గర శ్రేష్టమైన వ్యక్తిగా ఉంటుంది. అలా నేను ఫలింపచేస్తా. ద్రాక్షవల్లి ఎలా ఫలిస్తుందో నీ భార్యని లోగుట అలా ఫలిస్తుందని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఒక భర్త దేవుడికి విధేయుడైనప్పుడు ఈ కార్యం జరుగుతుందంట. ఇంకా కిందకు వస్తే పిల్లలంట భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారంట. ఒక భర్త లోబడినప్పుడు భార్య దీవించబడుతుంది. ఆ భార్య దీవించబడ్డప్పుడు ఆ పిల్లలంట ఆ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారంట. ఒలీవ మొక్కలు దేనికి సాదృశ్యమో తెలుసండి? ఒలీవ నూనె. అది ఎంతో శ్రేష్టమైంది. యెరూషలేములోనంట అది ఎంతో విలువైందంట. అక్కడ ఎంతో విలువ పెట్టి కొనుక్కుంటారంట ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు. ఒలీవ నూనె అంత శ్రేష్టమైందంట. ఒలీవ నూనె చాలా విషయాల్లో ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఉపయోగించారు, చాలా వాటికి ఉపయోగించారు అన్నమాట ఒలీవ నూనె. చాలా ఉంది సారాంశం. తర్వాత యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదింపబడునని సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఈ మాట ఎవరు చెప్తున్నారు? దేవుడే చెప్తున్నారు. ఇవన్నీ చేస్తే, ఒక భర్త ఇలా చేస్తే తన భార్య తన బిడ్డలు ఎలా జీవిస్తారో, ఎలా ఆశీర్వదించబడతారో ఎవరు చెప్తున్నారండి? సాక్షాత్తు దేవాతి దేవుడే చెప్తున్నారు. నా యందు భయభక్తులు కలిగి ఉంటే నువ్వు దీవించబడతావు, నా యందు భయభక్తులు కలిగి ఉంటే నీ భార్య దీవించబడుతుంది, నా యందు భయభక్తులు కలిగి ఉంటే నీ పిల్లలు దీవించబడతారు, నా భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారని దేవుడు సెలవిస్తున్నారంట. ఇంకా కిందకు వస్తే సియోనులో నుండి నేను నిన్ను ఆశీర్వదించేదను. ఇలా బ్రతికిన వ్యక్తి కంటే పరలోకంలో నుంచి దేవుడు ఆశీర్వాదాలు మెండుగా దింపేస్తారంటండి. ఎప్పుడైతే ఆయన కట్టడల్ని, ఆయన ఆజ్ఞల్ని, ఆయన విధులను గైగొంటూ, వాక్యాన్ని గైగొంటూ, దేవుడు సన్నిధికి వస్తూ, దేవుడు పాదాలు పట్టుకుంటూ భయభక్తులు కలిగి ఎలాగైతే జీవిస్తారో ఆ వ్యక్తినంట పరలోకం నుంచి దేవుడు ఆశీర్వదించేస్తారంటండి. మనకు పరలోకం నుంచి వచ్చే ఆశీర్వాదమే ఎప్పుడు కావాలని దేవుణ్ణి కోరుకోవాలి. ఎప్పుడు నిత్యము కూడా భూమి మీద ఆశీర్వాదం కాదు, పరము నుండి నువ్వు దీవించాలి. పరలోకం నుంచి నువ్వు ఇచ్చే ఆశీర్వాదం అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదం. దేవుడిచ్చే ఆశీర్వాదం కొదువుగా ఉండదు కదండి, కొంచెంగా ఇవ్వరు దేవుడు. ఆయన ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికి తరతరాలకి మాట, మన నుంచి మన పిల్లలకి, పిల్లల పిల్లలకి, తరతరాలకి అది వ్యాపించిపోతుందంట. నీ పిల్లలు అభివృద్ధి పొందుతారు, పిల్లలు దీవించబడతారంట. మనం చూస్తామంట మన పిల్లలు దీవించబడడం, వారి పిల్లలు దీవించబడడం, తరతరాలు దేవుడి సన్నిధిలో భయభక్తులు కలిగి ఉంటే ఎలా దీవించబడుతున్నారో మనం గ్రహించుకుంటామంట. మన పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా గ్రహించుకుంటారంట. దేవుడి అండి అదే చెప్తున్నారు, ఇశ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక. ఎప్పుడు నీ కుటుంబంలో సమాధానం ఉంటుంది.
దేవుడు ఆశీర్వదిస్తే ఎప్పుడు సమాధానమే ఉంటుంది. దేవుడు దీవిస్తే ఎప్పుడు నెమ్మది ఉంటుంది. దేవుడు ఆశీర్వాదాన్ని కోరుకున్నాడు దావీదు. లోకం వైపు చూడలేదు దావీదు, శ్రమపడ్డాడు. తండ్రిని చూడలేదు, అన్నలు చూడలేదు, ఎవ్వరు చూడకపోయినా సరే ఎవరిని చూశాడండి? ఆ గొర్రెలను కాచుకుంటూ దేవుణ్ణి చూశాడంట. దేవుణ్ణి ఆరాధించాడు, దేవుడి నామాన్ని గొప్ప చేశాడు. గొల్యాతుతో యుద్ధానికి వెళ్ళినప్పుడు కూడా దావీదు జయించలేదు, దేవుడు జయించారు దావీదు పక్షంగా. ఎవరిని చూశాడు? దేవుణ్ణి బట్టి వెళ్ళాడు అక్కడికి. దేవుణ్ణి బట్టే దేవుడు చెయ్యగలడని నమ్మి వెళ్ళాడు. ఈ దినాన్ని మనం ఏం చేస్తున్నామో తెలుసా? ఏదన్నా ఒక సమస్య వస్తే దేవుడు చేస్తాడా లేదన్న అయోమయంలో ఉంటున్నాం. కానీ మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన వాగ్దానము చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు. నీకు ఇస్తానని మాట ఇచ్చాడంటే ఆయన ఇచ్చే తీరుతాడు. ఇంత గొప్ప ఆశీర్వాదం నిజంగా దావీదు పొందుకున్నాడండి. దావీదు ఎంతో బలహీనుడు, ఎన్నో పాపాలు చేశాడు. కానీ దేవుడు పాదాల దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడి ఆ పాపాన్ని ఒప్పుకున్నప్పుడు దేవుడు అంట తనను మళ్ళీ లేవనెత్తి, తనను మళ్ళీ వృద్ధి చేసి, తన కుటుంబాన్ని దీవించి, పిల్లలను దీవించి ఆశీర్వదించాడంట. అప్పుడు ఈ కీర్తన రాశాడనమాట. దేవుడు ఎలా ఇస్తాడో ఆశీర్వాదం ఈ కీర్తన రాశాడు. నిజంగా ఈ ఆశీర్వాదం మనం ఈ భూమి మీద పొందుకోవాలండి. మనం అందరం కూడా పరలోకం వెళ్ళవలసిన వాళ్ళం. ఇక్కడ ఆశీర్వదించబడాలంటే ఎవరి ద్వారా ఆశీర్వదించబడాలి? దేవుడు ద్వారానే ఆశీర్వదించబడాలి. ఒక మాట ఉంటుంది చూడండి, ఇక్కడే ఉంది ఇంకొక మాట, ఈ వాక్యంలోనే ఉంది. ఒక వ్యక్తి అంటండి రాత్రంతా కష్టపడి, పగలంతా కష్టపడి రాత్రొచ్చి లేటుగా పడుకున్నా కూడా ఆశీర్వాదం ఉండదంట ఆ వ్యక్తికి. ఎందుకంటే నువ్వు ఎంత కష్టపడి లోకంలో ఎంత ప్రయాసపడు ఎన్ని చెయ్యి, కానీ యెహోవా ఆశీర్వదించకపోతే అది ఆశీర్వాదమే కాదు. దేవుడు ఏమంటున్నారు తెలుసా? నా ప్రియులు నిద్రిస్తున్న సమయంలో నేను వారికి ఇచ్చుచున్నాను. అంటే మనం ఎప్పుడైతే భయభక్తులు కలిగి జీవించి ఆయన పాదాల దగ్గర ఉంటామో, మనం పడుకున్నా కూడా ఆ తెల్లవారడానికి, ఆ తెల్లవారంతటికి మనకు కావాల్సిన సమృద్ధిని దేవుడు మనకి ఇచ్చేస్తారన్నమాట. అంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. దేవుడి యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడుచుకోవాలని దేవుడి పేరిట ఈ మాటలు మరి దేవుడు దీవించునుగాక. ఆమేన్.
దేవాని స్తోత్రము, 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 స్తోత్రము. పరిశుద్ధుడానికి స్తోత్రము, పరమందు ఆసీనుడానికి స్తోత్రము నాయన. ఇదిగో తండ్రి, నా తండ్రి, అయా ఈ క్షణములో ప్రభువా, ఇదిగో నాయన నా తండ్రి, మా తండ్రి దేవా నా ప్రభువా, ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థనలో ప్రభువా నాయనా, ఇదిగో నీ సేవకులు ప్రభువా, నాకంటే ముందు దేవా నా తండ్రి అయా నాయనా నీ వాక్యము నా తండ్రి, నా తండ్రి నీ సేవకులు దేవా వారిలో ఉండి నువ్వు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. ఇదిగో నాయనా దావీదుని గురించి ప్రభువా, దావీదు ప్రభువా అయా నీ పాదాల దగ్గర ప్రభువా నిండారహితుడిగా, యథార్థవంతుడిగా, నమ్మకస్తుడిగా ప్రభువా, నీ యందు భయభక్తులు కలిగిన బిడ్డగా ప్రభువా అయినా నా తండ్రి దావీదుని చూపిస్తున్నావు నాయన. గొప్ప దేవుడా నీకు వందనాలు ప్రభువా. అలాంటి అనుభూతి దయచేయండి ప్రభువా. దావీదు వంటి నాయన గుణలక్షణాలు మాకు దయచేయండి ప్రభువా. దేవా నా తండ్రి, మా తండ్రి అయా అనేక పాపాలు దోషాలు మేము చేసినట్టు వారము తండ్రి, అయినను ప్రభువా నీ పాదాల దగ్గర ప్రభువా పశ్చాత్తాప హృదయముతో ప్రభువా నీ పాదాల దగ్గర కనిపెట్టి మొర్రపెట్టినప్పుడు ప్రభువా పాపాలన్నీ కొట్టివేసి ప్రభువా నిన్ను ఆశీర్వదింతానని ప్రభువా నువ్వు ఆశీర్వదించే దేవుడు తండ్రి. సాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించమని అన్ని విషయాల్లో నీ సాయం పంపించండి ప్రభువా. ఇదిగో నీ పిల్లలుగా ప్రభువా అయా ఈ స్థలంలో ప్రభువా నా తండ్రి సంపూర్ణ రాత్రి ప్రార్థనలో ప్రభువా నీ బిడ్డల అందరి మీద మీ ప్రసన్నత ఉంచండి, మీ సన్నిధి ఉంచండి, మీ సన్నిధి కాంతిని బిడ్డల పైన ఉదయింప చేయండి ప్రభువా. నీతి సూర్యుడా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. లేక నీ మొక్క కాంతిని బిడ్డల పైన ఆవరింప చేయండి ప్రభువా. సమయం ఇచ్చిన దేవుని దాసులకి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ యేసునామములో అడిగి వేడుకొని సున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.